Hi friends, welcome back to our channel. ఇవాటి రెసిపీ వచ్చేసి దొండకాయ పచ్చడి చూపిపోతున్నానండి. చాలా tasty గా ఉంటుంది. జనరల్గా దొండకాయ ఫ్రై చేస్తూ ఉంటాం, దొండకాయ టొమాటో పులుసు చేస్తూ ఉంటాం. బట్ ఇలా దొండకాయ పచ్చడి కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా tasty గా ఉంటుంది. ఇది రైస్లోకే కాదు దోశలోకైనా చాలా tasty గా ఉంటుందండి. సో మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలన్నది వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక కడాయి తీసుకోండి, అందులో టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలన్నీ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను పావు కేజీ దొండకాయ ముక్కలు తీసుకున్నానండి. అలాగే ఇక్కడ మీ కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి అనేది తీసుకోండి. ఇక్కడ వచ్చేసి నేను పన్నెండు పచ్చిమిర్చి దాకా తీసుకున్నాను. మీరు కావాలంటే పది నుంచి పదిహేను లోపైనా తీసుకోవచ్చు అనమాట. ఇవి చక్కగా రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. అలాగే రెండు పెద్ద సైజులో ఉన్న టొమాటోల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఈ టొమాటోస్ అన్నది బాగా సాఫ్ట్గా అయిపోవాలండి. ఇవి సాఫ్ట్ అయ్యేలోగా మరోవైపు ఒక ప్యాన్ తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ వరకు పల్లీలు తీసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. గింజ లోపలి వరకు ఎగితేనే ఆ టేస్ట్ అనేది వస్తుందన్నమాట. అంటే పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇలా చక్కగా ఫ్రై చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకొని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ పల్లీలు కొంచెం చల్లారిన తర్వాత ఆరు నుంచి ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. అన్నీ ఒకేసారి వేసుకుంటే పచ్చడి అనేది పేస్ట్ లాగా అవుతుందండి. అందుకని ముందుగా ఇవి మిక్సీ పట్టేసుకొని పౌడర్లా చేసుకోవాలన్నమాట. ఇక్కడ టొమాటో అనేది సాఫ్ట్ అయిపోయింది. అలాగే ఇక్కడ కలర్ కూడా బాగా చేంజ్ అయిపోయింది కదండి. ఇవన్నీ బాగా ఫ్రై అయితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇది వెంటనే వేడి మీదే మిక్సీ పట్టేసుకోకుండా వీటిని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇవి చల్లారిన తర్వాత మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇవి చల్లగా అయిపోయినాయి కదా, ముందుగా మిక్సీ పట్టుకున్న పల్లీలు పౌడర్లోకి ఇవి ట్రాన్స్ఫర్ చేసుకొని కొద్దిగా ఫైన్ పేస్ట్లా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగానే వేసుకోండి. అలా అయితేనే మనకి రోట్లో నూరుకున్నట్టు ఆ టేస్ట్ అనేది వస్తుంది. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రుచికి తగినంత ఉప్పు. ఇక్కడ నేను సాల్ట్ యాడ్ చేయట్లేదండి, రాళ్ళు ఉప్పు యాడ్ చేస్తున్నాను. తో పాటు కొద్దిగా చింతపండు కూడా వేసుకోండి. టొమాటోస్ వేసుకున్న తర్వాత చింతపండు ఎక్కువ వేసుకోకూడదు, జస్ట్ కొద్దిగా వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఇదంతా మిక్సీ పట్టుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని ఇలా ఒకసారి మిక్స్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ పచ్చడి రెడీ అయిపోయినట్టేనండి. సో ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు మనకి ఎప్పుడు కూరలే కాకుండా ఇలా అప్పుడప్పుడు పచ్చళ్ళు కూడా ట్రై చేస్తూ ఉండండి. సో వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ క్విక్ రెసిపీస్ కోసం Gowthu cook and vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thanks for watching.